కనకదుర్గ అమ్మవారు పలానా కాశీపురంలో పరమేశ్వరుని యొక్క భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఆ.
ఒక ఏరు వచ్చింది. ఆ ఏరు కాడ ఒక జాలరన్న కూర్చొని దీనంగా కూర్చొని ఉన్నాడు. ఓ జాలరన్న జాలరన్న నన్ను కొంచెం రేవు దాటించబోయా అడిగంట జాలరని ఆ దుర్గామాత అమ్మవారు.
ఆ. ఆ.
అప్పుడు ఆయన ఇలా అంటుండు, అమ్మా వేళ కాలేదు కదా, టైం ఏమో పదవుతుంది, ఎట్లా నేను పొద్దున్నుంచి ఒక్కనే అటు ఇటు తిరిగి తిరిగి మొత్తం అలసిపోయి ఉన్నాను, నా వల్ల కాదమ్మా అంటున్నాడు జాలరన్న. అప్పుడు రేపు దాటించో జాలరన్న అప్పుడు ఆ జాలరన్న అంటుండు, నన్ను కొంచెం రేవు దాటించబోయని చెప్పి మళ్ళీ ఎంతో దీనంగా అమ్మవారు ఆ జాలరిని అడుగుతుంది, అరే పొద్దు పోతుంది రా జాలరన్న. సంకలో చంటి పెట్టున్నారయ్యా, నన్ను కొంచెం రేవు దాటించవని చెప్పి ఇంకా చాలా జాలిగా అడుగుతుంది అమ్మవారు ఆ జాలరాన్ని.
ఆహా.
ఏమడుతుందంటే, ఏయ్ చంటి బిడ్డ నన్ను నావ దాటించరో జాలరన్నా. నన్ను నావ దాటించరో జాలరన్నా. అప్పుడు ఆ జాలరని ఇలా అంటుండు, అక్క చుట్టేసి ఉన్నాను అమ్మవారు అంటుంది, ఓ జాలరన్నా, ఇందాకల నుండి నేను నిన్ను ఎంతో ప్రేమగా జాలిగా భ్రాంతిగా అడుగుతుంటే నువ్వు నా మాట వినవా? ఏందిరా నేనెవరు నీకు తెలుసారా అని చెప్పి ఆ జాలరి అంటుంది, కలకత్తా ఆగు తల్లి, ఆగు తల్లి దుర్గమ్మ. ఆ తల్లి అనేసరికి జాలరన్నకి కాళ్ళమ్మట ఏం కనిపోయినాయిరా, బుడబుడబుడ కారిపోయాయంట. తల్లి, నీ దర్శన భాగ్యాన్ని పొందినందుకు నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. నేను నిన్ను రేవుడాదిస్తాను గాని ఒక్కసారి నీ యొక్క పాదాన్ని నా ఇంట్లో పెట్టి నన్ను మోక్షం చేయని చెప్పి అమ్మవారు ఆ జాలరన్ని అలా అడిగింది. దండాలమ్మో తల్లి, దండాలమ్మో.
అంటూ ఆ జాలరన్నమ్మ అలా భ్రాంతిగా అడిగాడు. అమ్మరావే ఓయమ్మా, అమరావే కనకదుర్గమ్మ, అమరావే కనకదుర్గమ్మ, ఓయ్ అమరావే కనకదుర్గమ్మ, అమరావే కనకదుర్గమ్మ. తల్లి రావే అమ్మ తల్లి ఏగరావే, అమరావే తల్లి రావే అమ్మ తల్లి ఏగరావే, అమరావే కనకదుర్గమ్మ, అమరావే కనకదుర్గమ్మ, అమరావే తల్లి రావే అమ్మ తల్లి ఏగరావే, అమరావే తల్లి రావే అమ్మ తల్లి ఏగరావే. దుర్గమ్మ వచ్చి కట్టి సాగన్నయ్యో అమ్మవారి దుర్గాలారన్నయ్యా.